ముందుగా అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. TCL కంపెనీ నుంచి ఇంటర్వ్యూ ఆహ్వానం వచ్చింది ఫ్రెండ్స్. మనకి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఇంటర్వ్యూ నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్. ఎప్పుడంటే మనకి 4వ తారీఖు ఫ్రెండ్స్, ఆగస్ట్ 4వ తారీఖు ఫ్రెండ్స్. మంచి కంపెనీ ఫ్రెండ్స్. ఎవరైతే జాబ్కి వెళ్ళాలనుకుంటారో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ TCL కంపెనీ బేసిక్ శాలరీ వచ్చి 14,000 నుంచి 18,000 ఉంటుంది ఫ్రెండ్స్. క్వాలిఫికేషన్ వచ్చేసి ఎస్ఎస్సి 10th మనకి ఇంటర్ ఫ్రెండ్స్. మనకి పాస్డ్ అవుట్ వచ్చేసి 19 నుంచి ఆపాయి ఫ్రెండ్స్. ఇక 19, 20 అని ఇచ్చారు ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. మన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకోవాలంటే అప్డేటెడ్ రెజ్యూమ్ ఒకటి, updated Aadhaar card and PAN card, 10th class marks memo, inter marks memo, 2 passport size photos, bank book xeroxes, అన్ని జిరాక్సెస్ పట్టుకొని పోవాలి ఫ్రెండ్స్. ఆఫ్టర్ మీరు ఇంటర్వ్యూ సెలెక్ట్ అయినాక పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికెట్ను మెడికల్ ఇవ్వాలి ఫ్రెండ్స్ వాళ్ళ కంపెనీ వాళ్ళకి. మనకి ఇక్కడ చూడండి, ఫ్రీ అకామిడేషన్, food కూడా ఫ్రీ ఉంటుంది ఫ్రెండ్స్. మనకు హాస్టల్ ఉంటుంది కంపెనీలో, అన్నీ ఫ్రీ ఉంటుంది. కాకపోతే స్టాండింగ్ పొజిషన్ ఉంటుంది. 12 అవర్స్ ఉంటుంది ఫ్రెండ్స్ వర్క్ TCL కంపెనీలో. మనకి ఇది ఎక్కడ అంటే మనకి రేణిగుంట తిరుపతిలో ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఈ జాబ్ మేళకి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఆల్ the best friends. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ నెంబర్ ఇవ్వబడింది, 3 నెంబర్స్ ఇవ్వబడిన వాళ్ళకి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏ డౌట్స్ ఉన్నా మీకు వాళ్ళు క్లారిఫై చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నెంబర్ కూడా ఇచ్చారు. ఎవరైతే జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తున్నారో వాళ్ళందరికీ all the best friends. Thank you friends watching for my video.